ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియో కింద కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. నిజానికి బాబాగారి ప్రతి మాట మీకు కనెక్ట్ అవుతుంది. బాబాగారు నా కష్టం తీర్చటానికే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు అన్న ఆనందం అయితే మీకు ఖచ్చితంగా మిగులుస్తారండి బాబాగారు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, కష్టం ఉన్నా, ఏదైనా పని జరగకుండా అలా పెండింగ్లో ఉండిపోతూ ఉన్నా అలాంటివి ఉంటే మీ కోరికలు ఏవైనా బాబాగారి పాదాల వద్ద ఉంచండి. తండ్రి నాకు ఈ కోరిక ఉంది, నాకు తీర్చు, ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నాను, జరగటం లేదు అని. నిజానికి ఆ పనులు జరగటానికి కానీ మీ కష్టాలు పోవటానికి కానీ బాబాగారు ఈ వీడియోలో అయితే ఎక్కడో ఒక్క చోట పరిష్కారాన్ని అయితే తప్పకుండా ఇస్తారండి. అలాగే వీడియో చూడటం పూర్తి అయ్యేలోపు కూడా మీరు గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా ఉంది. ఇక ఈరోజు సాయిబాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నా చేతిలో ఉన్న విభూతిని తాకి నీ అదృష్టాన్ని పరీక్షించుకో, వచ్చిన అవకాశాన్ని వదులుకోకు తల్లి. ఒక రెండు నిమిషాలు నా మాట మీద నమ్మకంతో విన్నావు అంటే నీ జీవితాన్ని, నీ తలరాతని మార్చబోయే అదృష్టాన్ని గురించి నువ్వు తెలుసుకుంటావు. నీ అదృష్టాన్ని మార్చబోయే ఆ రాతను గురించి నువ్వు తెలుసుకుంటావా వదిలేసుకుంటావో నీ ఇష్టం బిడ్డ. నేను ఇస్తున్న ఈ కానుకను అందుకుంటావో జార విడుచుకుంటావో నీ ఇష్టం అంటూ ఈరోజు బాబాగారైతే ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసిన గురూజీ ఒక ఆయనండి, చాలా బాగా చెప్తారు. మీరు ఎన్నో చోట్ల జాతకాలు జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉండొచ్చు, సరైనటువంటి ఫలితాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించి చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నదైతే తప్పకుండా వస్తుందండి. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చేయాలి అన్నది ఏమీ ఉండదు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసుకోవచ్చండి. అది కూడా పూజల ద్వారానే చేసిస్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అంటే స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి చేస్తారు. ఒక్కసారి నమ్మకంతో గురూజీకి కాల్ చేసి చూడండి, అది రిజల్ట్ ఎలా ఉంటుందో మీరే ఫీల్ అవ్వండి. బిడ్డ, శ్రావణ మాసంలో వచ్చే ఈ తొలి గురువారం నాడు నీకు నేను అందిస్తున్న ఈ కానుక బిడ్డ, కాదనకుండా కళ్ళకు అద్దుకొని మరి అందుకోమ్మా. ఎందుకంటే ఈ కానుకతో నీ అదృష్టం మారబోతోంది. నీ అదృష్టం ఎలా ఉందో నువ్వు పరీక్షించుకో. ఒక అద్భుతమైన అదృష్టం అయితే ఈరోజు నీకు పట్టబోతోంది అని నేను చెప్పగలను. ఎలా అంటే ప్రతి ఒక్క మాట నా మాట విన్నావు అంటే అది ఏంటో నీకు స్పష్టంగా అర్థమవుతుంది బిడ్డ. చివరిదాకా విను, నా మాటల్లోని నిగూఢ అర్థాలు అర్థం చేసుకో అంటూ ఈరోజు బాబాగారైతే అంటున్నారండి. బిడ్డ, నువ్వు కొందరిని ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకపోతే నీ మంచితనాన్ని కూడా చేతకానితనంలా చూస్తారమ్మా. నీతిగా బ్రతికేవాడికి నిందలో ఎక్కువ, ఇక బాధ్యతగా బ్రతికేవాడికి బాధలు కూడా ఎక్కువే కదా. నువ్వు ఆలోచించవలసింది గాయం గురించి కాదమ్మా, ఎలా కోలుకోవాలి అని ఆలోచించు. పడిపోవటం గురించి కాదు, ఎలా నిలబడాలి అని ఆలోచించు. పడిపోతే పైకి లేపేందుకు ఎవ్వరూ రారు అని గ్రహించినవాడు వేసే ప్రతి అడుగు కూడా ఆలోచించి వేస్తాడు తల్లి. నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నాక మార్గం ఎలా ఉన్నా సరే గమ్యం చేరాల్సిందే. చావు బ్రతుకులు అనేవి ఎక్కడో ఉండవు, ధైర్యంలోనే బ్రతుకు ఉంటుంది బిడ్డ. అలాగే భయంలోనే చావు కూడా ఉంటుంది కదా. అందుకే ధైర్యంగా ఉండాలి తల్లి. నువ్వు దారిలో పడిపోతే ఎవ్వరూ చూడకముందే లేచి నిలబడాలి. అదే జీవితంలో పడిపోతే అందరూ చూసేలా లేచి నిలబడితేనే నువ్వేంటో అర్థమవుతుంది బిడ్డ. నీకు ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే అనిపిస్తుంది. అదే నీకు కష్టంగా ఉంటే దూది కూడా భారం అనిపిస్తుంది కదా. నీ విలువ ఎవరికి అర్థం కాదో వాళ్లను పట్టించుకోకు తల్లి. ఎవరైతే నీ విలువను అర్థం చేసుకుంటారో అలాగే గౌరవిస్తారో వాళ్లను అశ్రద్ధ చెయ్యకు. నిజంగా నీ మంచి కోరేవారే అయితే నీ గురించి ఇంకో మనిషి దగ్గర చెడుగా మాట్లాడరు కదా బిడ్డ.
నువ్వు మార్గమధ్యలో రాయిలా అస్సలు ఉండకు. ఎవరో ఒకరు కాలుతో తన్నుకుంటూ వెళ్ళిపోతారు. ఊరి చివర కొండలా ఉండు బిడ్డ. తాకటానికి కూడా ఆలోచించి భయపడి అడుగు వెనక్కి వేస్తారు. వ్యక్తిత్వం అనేది రాతల్లో రాసే రాత కాదమ్మా, అలాగే మాటల్లో చెప్పేది కూడా కాదు. చేతల్లో అలాగే నడతలో మాత్రమే చూపించాలి. ఈ సమాజం చెడ్డది కావచ్చు, అడుగడుగునా మోసమే జరగవచ్చు. కానీ నువ్వు మంచిగా ఉండాలి అనుకుంటే ఏ దుష్టశక్తి కూడా నిన్ను ఆపలేదని గుర్తుంచుకో. నమ్మకం అనేది ఒక బలం తల్లి. ఆ బలాన్ని పోగొట్టుకుంటే ఏ బంధము నీకు తోడుగా ఉండదమ్మా. నిన్ను అనుమానించే వాడిని నీ దగ్గరకు అస్సలు రానివ్వకు. అలాగే నిన్ను అవమానించే వాడి దగ్గరకు నువ్వు అస్సలు వెళ్ళకు. అనుకున్నవన్నీ జరిగితే మనిషి ఈ భూమి మీద నిలబడతాడా? అందుకే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వెలితి ఉంచుతూనే ఉంటాడని గుర్తించాలి బిడ్డ. ఏ వ్యక్తి అయినా ఎప్పుడూ కూడా ముక్కు సూటిగా ఉండకూడదు తల్లి. ఎందుకంటే ప్రవాహంలో ముందుగా కొట్టుకుపోయేవి సూటిగా ఉండే చెట్లు మాత్రమే, వంగి ఉన్న దర్భలు కావు. ఏదో ఒకరోజు తెగిపోతుందని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధం పెంచుకోవడమే మనిషి యొక్క పెద్ద బలహీనత కాదంటావా తల్లి? నువ్వు తల దించుకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేని వాడికి గౌరవం ఇస్తే వాడు నిన్ను బానిస అనుకుంటాడు. కొద్ది కోరికలతో, చిన్న చిన్న విషయాలతో తృప్తి పడటమే ఉత్తముడి లక్షణం బిడ్డ. ఖర్చు విలువ తెలియకుండా అర్ధాంగిని, కష్టం విలువ తెలియకుండా కుమారుడిని, బంధాల విలువ తెలియకుండా కూతురిని ఎంత పెంచినా వ్యర్థమే కదా. నీ యొక్క బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవటం చాలా సులభం. కానీ నీ యొక్క గుణం ఉపయోగించి ఎదుటివారి మనసు గెలవటం చాలా కష్టం బిడ్డ. భయాన్ని బందీ చేస్తేనే ధైర్యం దారి చూపుతుంది. ఏ పరిస్థితిలోనైనా మంచిగా ఆలోచించే మనిషిని ఏ విషయం కూడా చంపలేదు. ప్రతి విషయాన్ని చెడు భావంతో చూసే వ్యక్తిని ఏ ఔషధం కూడా బాగు చెయ్యలేదు బిడ్డ. కాబట్టి మంచిగా ఆలోచించు. నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకు ఉండే ఓపిక, అలాగే నీ దగ్గర ఉన్నప్పుడు నీ యొక్క ప్రవర్తన, ఈ రెండు విషయాలు నువ్వు ఎలాంటి వారో తెలియజేస్తాయి. తలరాతను ఎప్పుడూ కూడా నిందించకు బిడ్డ. ఒక కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీకోసం ఎదురుచూస్తూ ఉంటాయి. ఒకరు బాగుపడితే చూడలేని వారు తాము బాగుపడ్డా అసలు సుఖపడలేరు. ఈ సమాజం చాలా విచిత్రమైందమ్మా. ఇక్కడ అబద్ధాలు చెప్తేనే బంధాలు కొన్నిసార్లు నిలబడతాయి, నిజం చెప్తే కొన్నిసార్లు విరిగిపోతాయి. మీ యొక్క నిజాయితీ, ధైర్యం, అలాగే తెలివితేటలు ఇవేవి నిన్ను గెలిపించలేనప్పుడు మీ ఓర్పు, సహనం మాత్రమే నిన్ను గెలిపించగలవు బిడ్డ. ఓర్పుగా పని చేసి చూడు, నీ శ్రమ ఎప్పటికీ వృధాగా పోదమ్మా. ఓర్పుగా పని చేసి చూడు, నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. ఎదుటివాళ్లలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవ్వరూ మిగలరు. ఎవరిని తప్పు పట్టవద్దు, అలాగే ఎవరిని నిందించవద్దు. ఎవరి పరిస్థితులు వారివి కదా. నువ్వు విమర్శలను వినయంతో స్వీకరించినప్పుడే విజయం నీ వెంట నవ్వుతూ వస్తుందమ్మా. జీవితం నిజాయితీ పరులను ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్వేస్తుంది. విమర్శించేవాడు దిగజారుతాడు, విశ్లేషించేవాడు ఎదుగుతాడు. కానీ నిజాయితీగా ఉన్నవాడు ఈరోజు ఏడవచ్చు బిడ్డ, కానీ ఇంకా ముందు ముందు జీవితమంతా అతనికి నవ్వులే ఉంటాయి అతని నిజాయితీ కారణం వల్ల. అబద్ధాలతో, మోసంతో నవ్వేవాళ్ళు ప్రస్తుతానికి నవ్వులు ఉండొచ్చు, జీవితాంతం ఏడవాల్సి వస్తుంది తల్లి. ఆహారం లేకుండా ఒక రోజంతా ఉండొచ్చు, కానీ ఆప్యాయత లేని చోట అరక్షణం కూడా గడపలేరు కదా. కింద పడకుండా ముందుకు సాగడంలో గొప్పతనం ఏముంది? కింద పడినా ప్రతిసారి కూడా లేచి నిలబడి ముందుకు సాగడంలోనే గొప్పతనం ఉంటుంది బిడ్డ. పట్టరాని సంతోషాన్ని, అలాగే భరించలేని బాధను నీకు ఎక్కువగా ఇచ్చేది నువ్వు ప్రేమించిన వారే కదా. మంచివాడి కోపం మంచులాంటిది, వెంటనే కరిగిపోతుందమ్మా. అలాగే చెడ్డవాడి కోపం నిప్పులాంటిది తల్లి, ఎప్పటికైనా కాల్చేస్తుంది. జాగ్రత్త. ఎవరినైనా సరే వ్యక్తిత్వంతో ఆకట్టుకోవాలి కానీ అందంతో కాదమ్మా. ఎందుకంటే అందం జీవితాంతం ఉండదుగా. గొప్ప వ్యక్తిత్వమే ఎప్పటికీ శాశ్వతం. నువ్వు ఎవరి కోసం ఏడవకు. నువ్వు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు నీ వాళ్ళు కారు. వాళ్ళు నీ వాళ్ళైతే నిన్ను ఎప్పటికీ ఏడిపించరు కదా. నువ్వు సులభంగా నోరు జారిన మాటలే మనసుని బలంగా బాధ పెడతాయని గుర్తుంచుకో. నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు ఎప్పుడు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతుల్లోనూ బ్రతకడు బిడ్డ. ఏ వ్యక్తినైనా చెడు ఆకర్షించినంత సులభంగా మంచి ఆకర్షించలేదు బిడ్డ. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాలతో ముగుస్తుంది.
అదే మంచి అయితే కష్టాలతో మొదలై సుఖంగా బ్రతికేలా చేస్తుంది. ధీరులు ఎప్పుడూ కూడా తమకు కావాల్సింది స్వయంగా సాధించుకుంటారు. ఒకరి నుంచి తీసుకోవాలి అని అనుకోరు. ఆదాయానికి మించి ఖర్చు, ఎదుటివారిలా బ్రతకాలని ఆశ మనిషికి రెండు ప్రమాదమే తల్లి. కోరికలను కంట్రోల్ చేసుకో. ఒక్కటి నిన్ను అప్పుల పాలు చేస్తుంది, రెండవది నీ సంతోషాన్ని నీకు దూరం చేస్తుంది. గుర్తుంచుకో బిడ్డ. గర్వమే మనిషి యొక్క పతనానికి కారణం. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసిన వారు ఇతరులది ఏది దోచుకోరు. ఇవ్వడంలోనే ఉన్న ఆనందం తెలిసిన వారు ఉన్నది అస్సలు దాచుకోరు. జీవితం అనేది ఒక ప్రశ్న లాంటిదమ్మా. దానికి ఎవ్వరూ సమాధానం చెప్పలేరు. చావు అనేది సమాధానం లాంటిది. దాన్ని ప్రశ్నించే ధైర్యం అస్సలు ఎవ్వరూ చెయ్యరు, ఎవరికీ ఉండదు. ఒక మంచి పుస్తకం అలాగే ఒక మంచి మనిషి అంత తొందరగా ఎవ్వరికీ అర్థం కారు బిడ్డ. లోతుగా చదవాల్సిందే. నీ ముందు ఒక మాట, వెనుక ఒక మాట మాట్లాడే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుంచుకో. దీపం మీద కోపం వస్తే చీకటయ్యేది నీకే, దీపానికి కాదని గుర్తుంచుకో. అన్నం మీద కోపం వస్తే కడుపు మాడేది కూడా నీకే బిడ్డ. నీకు ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరయ్యేది కూడా నువ్వే. అర్థమవుతోందా? నువ్వు చేసిన మంచి పనిలో కూడా చెడును వెతికే మహానుభావులు నీ పక్కనే ఉంటారు. జాగ్రత్తగా ఉండు తల్లి. ఆ భగవంతుడు నీకు ఒకటి దూరం చేస్తున్నాడు అంటే అంతకంటే గొప్పది ఇంకేదో నీకు ఇవ్వబోతున్నాడు అని అర్థం చేసుకో. ఎవ్వరి కోసమో నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ నీ కోసం అన్నింటినీ మార్చుకునే వ్యక్తిని మాత్రం ఎప్పటికీ వదులుకోకు. మర్యాదగా వినటం, వివేకంతో సమాధానం చెప్పడం, ప్రశాంతంగా ఆలోచించడం, నిష్పాక్షికంగా నిర్ణయం తీసుకోవటం ప్రతి మనిషికి అవసరం తల్లి. ఎప్పుడూ నీ వైపే ఆలోచించుకుంటే నీ జీవితంలో నువ్వు తప్ప మరెవ్వరూ ఉండరు. అప్పుడప్పుడు ఎదుటివారి దృష్టిలోని పెట్టుకుని ఆలోచిస్తేనే నీకంటూ నలుగురు మిగులుతారు కదా. సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది. మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది. నడవడిక బాగుంటే మంచి సంబంధాలు పెరుగుతాయి. ఎవరు చూడటం లేదని తప్పు చెయ్యకు. అందరూ చూస్తారని అప్పు చెయ్యకు. జీవితంలో ఈ రెండూ కూడా పెద్ద ముప్పులే బిడ్డ, గుర్తుంచుకో. సమాజంలో డబ్బు అనేది నోరు లేకుండానే పలికిస్తుంది తెలుసా?
కళ్ళు లేకుండానే శాసిస్తుంది కూడా. చేతులు లేకుండానే ఆడించి తీరుతుంది బిడ్డ. కాళ్ళు లేకుండానే నడిపిస్తుంది. లేని బంధాలను కూడా కలిపేస్తుంది. అలాగే ఉన్న బంధాలను కూడా తుడిచిపెట్టేస్తుంది తల్లి. జాగ్రత్తగా ఉండు, అలాగే ధైర్యంగా ఉండు. ఎందుకంటే నువ్వు తెలుసో తెలియకో ఏవైనా తప్పులు పొరపాట్లు చెయ్యబోతుంటే నీ జబ్బ పట్టుకుని మరి వెనక్కి లాగటానికి నీ సాయి తండ్రి నీ వెనక ఉన్నాడని అస్సలు మర్చిపోకు బిడ్డ. నువ్వు చేసే ప్రతి పనిని నేను గమనిస్తూనే ఉంటాను. అది మంచైనా చెడైనా. మంచి చేసినప్పుడు లోపల చాలా సంతోషంతో పొంగిపోతా, నా బిడ్డ ఎంత మంచి పని చేసింది అని. అదే చెడు పనిలో పొరపాట్లో చెయ్యబోతుంటే వచ్చి నీకు శిక్షణ ఇస్తానే కానీ శిక్షించను తల్లి. ఒక తండ్రిగా, ఒక గురువుగా నీకు బుద్ధి చెప్పి మంచి దారిలో నడిపించి బంగారు భవిష్యత్తు నీకు అందిస్తాను. నా మాటలోని అర్థం పరమార్థం నీకు అర్థమైందంటే నీకు పట్టబోయే అదృష్టమేంటో నీకు అర్థమవుతుంది బిడ్డ. జీవితంలో గొప్పగా ఉన్నతంగా ఎదగటం కంటే, మంచిగా మర్యాదగా ఉండటం కంటే అంతకు మించిన అదృష్టం ఇంకేం కావాలి బిడ్డ నీకు. నా ప్రతి మాట ఆచరణలో పెట్టుకొని నీ జీవితాన్ని అదృష్టప్రాతగా నువ్వే మార్చుకో. ఆ రాతను రాసుకునే అవకాశం నీ చేతికి ఇస్తున్నా బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాలను అందించారండి. మనం మన వీడియో నచ్చినట్టయితే వీడియోకు చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక బాబాగారి మరి ఎన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎవరైనా నిరుత్సాహంలో ఏమీ చెయ్యలేము అన్న స్థితిలో ఉన్న వాళ్ళకి, ఒక ఓదార్పు నిట్టూర్పు కావాలి అన్న వాళ్ళకి మన వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.